హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to it's me sreethushankar channel అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం palakrice అనేది ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. పాలకూరలోని vitamin A and B six ఉన్నాయండి, మంచి పోషకాలు ఉన్నాయి. అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంకా బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుందండి. ఇలాంటి పాలకూరతో మనం yummy yummy గా palakrice ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఇక్కడ నేను త్రీ స్మాల్ సైజు పాలకూర కట్టలు అనేవి తీసుకొని కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇందులోని ఒక టూ ఇంచు అల్లం, నాలుగు పచ్చిమిర్చి, పాలకూర వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. మీ దగ్గర గ్రీన్ పీస్, మటర్ కూడా చాలా హెల్దీ కదండి. బీన్స్, ఓల్ గరం మసాలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ గీ అనేది యూస్ చేశాను. అదేవిధంగా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, మిరియాలు ఒక టెన్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇక్కడ నేను గ్రీన్ పీసు, బీన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి ఒక వన్ మినిట్ పాటు. ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను. మీరు స్పైసీ తక్కువగా తింటే ఇంత పచ్చిమిర్చి అనేది వేసుకునే అవసరం లేదండి. ఇలా మనం రుచికి సరిపడేంత సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల వెజిటేబుల్స్ అనేవి త్వరగా కుక్ అవుతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న palak పేస్ట్ అనేది వేసుకుని టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మనం పాలకూర పేస్ట్లో ఉన్న వాటర్ అనేది మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడరు వేసుకోవాలి. పాలకూర అనేది లిమిటెడ్గా తీసుకోవాలండి, కానీ డైలీ కూడా తినొచ్చు. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, కంటి చూపు కనిపిస్తుంది, మంచిగా మెరుగుపడుతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుందండి. ఇలా మనం పాలకూర డిఫరెంట్ స్టైల్స్లోని ఎలా చేసుకొని తిన్నా కూడా పాలకూర వల్ల మంచి ప్రయోజనాలు అనేవి ఉన్నాయండి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకొని చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ rice అనేది తీసుకొని కడిగి పెట్టుకున్నానండి సైడ్కి పక్కని. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇప్పుడు ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది కదండి. ఈ టైంలో మనం కడిగి పెట్టుకున్న rice అనేది వేసుకొని వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ కప్ rice కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది వేసుకొని మనం చెక్ చేసుకోవాలండి. మీకు స్పైసీ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి palakrice అనేది రెడీ అండి. పిల్లలు చిన్నపిల్లలు అనేది పాలకూర తినడానికి, ఆకుకూరలు అనేవి తినడానికి ఇష్టపడరు కదండి. చిన్నపిల్లలకి ఈ రకంగా చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మధ్యలో మటర్ అనేది తగులుతుంది కదా, గ్రీన్ పీస్ అనేవి, అందువల్ల పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారండి, బాగా తింటారు ఇష్టంగా కూడా. palakrice అనేది లంచ్ బాక్సెస్కి బాగా యూజ్ అవుతుందండి. ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోద్ది. అంతేనండి, palakrice అనేది రెడీ. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Please don't forget to subscribe.